ఎరుక కన్నను సుఖ మేలోకమున లేదు, ఎరుక నెరుగనెవని కెరుక లేదు, ఎరుక సాటి ఎరుక ఎరుకయే తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞానం కన్నా ఆనందమిచ్చే అంశం మరొకటి లేదు. జ్ఞాన స్వరూపాన్ని అర్థం చేసుకునే జ్ఞానం చాలామందికి ఉండదు. జ్ఞానాన్ని దేనితో పోలుస్తాము? తరచి చూస్తే జ్ఞానమే జ్ఞానంతో సమానం. అటువంటి జ్ఞానమే పరమగమ్యం, అదే తత్వం. యోగులకే అనుభూతమయ్యే తాత్విక విషయాల గురించి లౌకికమైన బాహ్య పాండిత్యంతో ముచ్చటించటం కష్టం. కానీ ప్రయత్నించి ముఖద్వారం దాకా వెళ్ళొచ్చు, లోపల సంగతి తర్వాత. ఎరుక అంటే తెలియడం, ఎరుగు నుంచి ఎరుక, ఎరుక గల వారి చరితం గరచుచు అన్నది ప్రయోగం. ఎరుక అంటే మెలకువ, గుర్తు, స్నేహం, పరిచయం, సోది, జోస్యం అనే అర్థాలున్నాయి. ఈ పద్యంలోని ఎరుక లౌకికమైన ఎరుక కాదు, అచల సంప్రదాయంలోని ఎరుక. ఇది ఒక రకంగా అద్వైతమే. కానీ అద్వైత బ్రహ్మం కంటే అచల బ్రహ్మం పరిపూర్ణమైనదని అచలవాదుల భావన. అచలవాదాన్ని శివరామ దీక్షితులు 18వ శతాబ్దంలో ప్రతిపాదించిన ఇది ఎక్కువగా బ్రాహ్మణేతర వర్గాల్లో వ్యాపించింది. అచలం ప్రకారం జగత్తు మిథ్య కాదు, బ్రహ్మమయం. భేదాన్ని అంగీకరించిన విశిష్టాద్వైతము కాదు అచలం. ఎందుకంటే దానికి అతీతమైన పరిపూర్ణ బ్రహ్మాన్ని ఇది బోధిస్తుంది. అచల సిద్ధాంతంలో ముఖ్యంగా మూడు వాక్యాలున్నాయి. ఒకటి, అచల పరిపూర్ణ బ్రహ్మం. రెండు, ఎరుక, అంటే సగుణ నిర్గుణ రూపమైన అధిష్టాన చేతన బ్రహ్మం. మూడు, ఎరుకను విడిచే విధానం. దేనికైనా బ్రహ్మం మూల వస్తువు. దానిని అర్థం చేసుకోవాలంటే పరంపరగా వెళ్లాల్సిందే. ఉదాహరణకు ఒక ఇనుప డబ్బాను తీసుకుంటే డబ్బాకు మూలం ఇనుము, ఇనుముకు మూలం భూమి, భూమికి మూలం నీరు, నీటికి మూలం గాలి, గాలికి మూలం ఆకాశం, ఆకాశానికి మూలం ఆత్మ అంటే ఎరుక. వేమన్ ఏమంటున్నాడంటే బ్రహ్మజ్ఞానం తెలియడం కన్నా గొప్ప సుఖం ఏముంటుంది అని. కానీ ఇది చాలామంది అనుభవంలోకి రాదు. అదే చరమగమ్యం, దానికదే సాటి. వేమనకు పలు సంప్రదాయాలతో పరిచయముందని దీనివల్ల తెలుస్తుంది. వాటిని హేతు బుద్ధితో తరచి చూశాడు. ధర్మం, న్యాయం అనే ఈ రెండు అంశాల్లో వేమన న్యాయం పునాదిగా ధర్మాన్ని చూశాడనిపిస్తుంది. లోకాన్ని బుద్ధితో కాక హృదయంతో దర్శించిన మానవీయ సామాజిక యోగిగా వేమన మనకు ఇక్కడ దర్శనమిస్తున్నాడు.